భారీ వర్షాల కారణంగా పొన్నూరు నియోజకవర్గంలో పంట పొలాలు మునిగితే వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని కృష్ణా పశ్చిమ డెల్టా వైస్ చైర్మన్ సునీల్ చౌదరి మండిపడ్డారు. అంబటి సోదరులిద్దరూ రాజకీయ ఉనికి కోసం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. కొండవీడు వాగు వరద నీటిని గుంటూరు ఛానల్కు మళ్లించారని చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఖండించారు. వైసీపీ హయాంలో కాలువల నిర్వహణకు 10 పైసలు కూడా కేటాయించలేదని మండిపడ్డారు.
అయ్యా చిన్నమ్మడి పెద్దమ్మడి గారు, మీ గత 5 సంవత్సరాల్లో ఎక్కడ నిద్రపోయారండి ఈ కెనాల్స్ గురించి పట్టించుకోవడానికి? ఇప్పుడు 15 నెలల్లో జరిగిన అభివృద్ధి గత 5 సంవత్సరాల్లో ఎందుకు జరపలేకపోయారు మీరు? పొన్నూరు నియోజకవర్గం నీళ్లు మునిగిపోయిందన్న ఎక్కడ మునిగిందండి? అంటే క్లౌడ్ బరస్ట్ పడినప్పుడు 1-2 రోజులు నీళ్లు లేకుండా ఉంటాయా? అసలు మీ గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో నీటి సంఘాలు ఎందుకు పునరుద్ధరించలేదు? నీటి సంఘాలకు నిధులు ఎందుకు ఇవ్వలేదు? రాజకీయంగా మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, రైతులను బలి చేయొద్దు. ఏ వాగు ఎటు వెళ్ళిద్దో మీకేమైనా తెలిస్తే చెప్పండి, తెలియకపోతే మేము చెబుతాము, మీరు రండి. అంతేగాని అవి మునిగిని ఈ మునిగిని అని చెప్పి ఓరగా చెడు ప్రచారాలు ఎందుకు? మీ రాజకీయ పబ్బాలు గడపడానికి రైతులను ముంచడం, రైతుల మీద రైతులను రెచ్చగొడటం ఇవన్నీ అనవసరం. మీకు చేత కాకపోతే మెలకుండా కూర్చోండి.